ఏముందండి ఈసీలో? అది ఈ రోజు కాదు, ఆ రోజు కూడా చెప్పింది. లెటర్ పెట్టు సరే. ఇది ఈసీ లెటరు నిన్న రాసింది, మీడియా అందరికీ తెలుసు. నేను స్పెసిఫిక్గా జనం కోసం అని చెప్పి చూపడం కోసం తీసుకున్నాను. దీంట్లో క్లియర్గా మీరు హైలైట్ చేసింది హైలైట్ చేసింది చూస్తే ఇది ఎప్పుడు they referred I'm directed to refer to the commissioners commission's letter of even number dated thirtieth March. అప్పట్లో ఇచ్చిన లెటర్కే reply on the subject cited which inter alia states that the కోర్ట్స్లో the government of Andhra Pradesh to make alternate arrangements for distribution of the benefits of ongoing schemes to already selected beneficiaries using D B T, బ్రాకెట్లో electronic transfer, preferably, or through other regular employees, quotes end.
నమస్తే అండి. ఇది వ్యాపారం గురించి కాదు, ఓటు గురించి. ఎన్నికల్లో ఓటు వేయడం మన హక్కు మాత్రమే కాదు, కర్తవ్యం. ఎంతో మంది మహామహా నేతలు శ్రమించి ప్రాణత్యాగం చేసి ఈ అవకాశాన్ని మనకిప్పించారు. అందరూ ఓటు వేద్దాం. ఎందుకంటే ఓటు హక్కు ఊరికే రాదు. నా ఓటు ఎవరికో తెలుసా? అది సీక్రెట్ అండి.
ఇది ఎప్పుడు రాసింది? మార్చి థర్టీయత్. దాన్ని మళ్ళీ వీళ్ళు వెంటపడి ఇళ్ల దగ్గర ఇవ్వమంటే ఇప్పుడు ఈ లెటర్ ట్వంటీ సిక్స్త్ ఏప్రిల్ దీంట్లో దాన్ని మెన్షన్ చేస్తూ కిందే మళ్ళీ డైరెక్ట్ చేశారు. It is requested to follow the direction issued by the commission in letter and spirit so that beneficiaries may avail intended benefits without any hardship. So March thirtieth రాసిన ఆ రోజు రాసిన లెటర్లోనే డీబీటీ ప్రిఫరబులీ డీబీటీ అన్నారు ఈసీ. ఈసారి రాసిన లెటర్ దాంట్లో దాన్ని letter in letter and spirit implement చేయమని రిక్వెస్ట్ చేశారు. ఈ దీని అర్థం ఏంది? డీబీటీ అనేది ఆ రోజు రాసినప్పటికీ వీలైనంత త్వరగా ముగించాలనే ఉద్దేశంతో సెక్రటేరియట్స్ దగ్గర తీసుకుని ఆ తర్వాత ఇళ్ల దగ్గర రిమైనింగ్ ఇవ్వడం అనేది ఆ రోజు చేశారు. మళ్ళీ చంద్రబాబు నాయుడు గ్యాంగ్ మొత్తం వరుస పెట్టి గవర్నర్ను కలిసి పైకి లెటర్లు రాసి ఇంకా ఢిల్లీలోనే కూర్చున్నారు ఈయన ఏజెంట్లు. పొద్దున్న లేచిన వచ్చి ఎలక్షన్ కమిషన్ ఆఫీస్ మీద పోయి పడి అక్కడి నుంచి ప్రెజర్ తెచ్చి ఇక్కడ సిఎస్ గారి మీద ప్రెజర్ పెట్టి సీఈఓను అయితే ఎవరి చేతుల్లో చెప్పు చేతుల్లో ఉన్నాడని వరుస పెట్టే స్టోరీస్ రాయించి, మొన్న కూడా ఈ మధ్య సిఎస్ చేతిలో సీఈఓ ఉన్నాడా, సీఈఓ చేతిలో సిఎస్ ఉన్నాడా అంటూ ఈనాడులో బ్యానర్ స్టోరీస్.
వాళ్ళను బ్లాక్మెయిల్ చేసి ప్రెజరైజ్ చేసి మళ్ళీ ఓ లెటర్ తెప్పించారు. వాళ్ళు ఏం చేశారు, దాన్నే రిపీట్ చేసి ఆ పాత లెటర్లో ఉన్న దాన్ని మళ్ళీ కోర్ట్స్లో పెట్టి దాని ప్రకారం మీరు అటు ఇటు కాదు, letter and spirit in letter and spirit ఇవ్వండి అన్నారు. అందుకు ఈరోజు ప్రభుత్వ అధికార యంత్రాంగం ఏం ఏర్పాటు చేసింది, డీబీటీ ద్వారా ఎంతమందికి అయితే ఉందో దాన్ని పంపిస్తుంది. మిగిలిన వాళ్ళు ఎవరైతే అది లేని వాళ్లకు ఇళ్ల వద్ద అరేంజ్ చేసి ఇళ్ల వద్ద ఇచ్చే ఏర్పాటు చేస్తుంది. తప్పు ఎవరిది ఇందులో?